హాయ్ అండి. యాక్చువల్గా అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ స్టార్ట్ చేశాను, బట్ కాకపోతే దాన్ని కంటిన్యూ చేయలేదు. ఇప్పుడు మరీ ఇక్కడ ఉన్న కల్చర్ని, తర్వాత బ్యూటీ టిప్స్, తర్వాత హెల్త్ పరంగా ఏ ఫుడ్ బాగుంటుంది, మన స్కిన్ కేర్ ఎలా తీసుకోవాలి, ఆ తర్వాత ఇక్కడ ప్లేసెస్ ఎలాగుంటాయి, ఇక్కడ పార్టీస్ ఎలాగుంటాయి, అన్నీ చూపించాలి అనుకుంటున్నాను. బట్ నాకు ఐడియా లేదనమాట, అదంతా ఎడిట్ ఎలా చేయాలి ఇదంతా. ఎవరైనా నాకు యూట్యూబ్ గురించి కొంచెం సజెస్ట్ చేయాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. సో నేను కూడా ఒక యూట్యూబర్గా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. Thank you.